హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అనేది L G top load washing మిషన్లో పవర్ అనేది ఆన్ అవ్వట్లేదు. అది ఎందుకు ఆన్ అవ్వట్లేదు అని చెప్పేసి చెక్ చేసాము. అది ప్రాబ్లం అనేది ఫిల్టర్ పీసీబీ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫిల్టర్ పీసీబీ అనేది ప్రాబ్లం ఉండబట్టి అది అనేది పవర్ అనేది ఆన్ అవ్వట్లేదు. కస్టమర్ మనల్ని పిలిచారు. మనం అనేది ఫిల్టర్ పీసీబీ అనేది కొత్తది రీప్లేస్ చేసాము. మిషన్ అనేది ఆన్ అయింది. ఇప్పుడు అనేది ఆ వీడియో అనేది మీరు చూస్తున్నారు. మీ మిషన్ కూడా top load washing machine on అవ్వకపోతే ఎలా చెక్ చేయాలి అనేది కంప్లీట్గా నేను వీడియో పెట్టున్నాను, చూస్తే ఇది నేర్చుకోవచ్చు మీరు. ఇది L G top load washing machine వచ్చి చెక్ చేస్తే పవర్ అనేది ఆన్ అవ్వట్లేదు ప్లగ్లో పెట్టి. ఇప్పుడు అనేది మనం అనేది ఆ వైర్ అనేది స్విచ్ ఆఫ్ చేసి వైర్ అనేది అన్ప్లగ్ చేసి అక్కడ వోల్టేజ్ వస్తుందా లేదనేది చెక్ చేయాలి. ఫస్ట్ సెవెన్ ఫిఫ్టీ వోల్టేజ్లో పెట్టేసి మనము రెండు ప్రోబ్స్ని ఫేస్ న్యూట్రల్లో పెట్టి చూడాలి. వోల్టేజ్ అనేది సిక్స్టీన్ మాత్రమే వస్తుంది. దీనికి అనేది టూ ట్వంటీ వోల్టేజ్ అనేది అవసరం ఉంటుంది. సరే, వాషింగ్ మిషన్ వేరే ప్లగ్లో పెట్టాము, ఆన్ చేసాము. చూస్తే ఇక్కడ కూడా మిషన్ అనేది ఆన్ అవ్వట్లేదు. ఇప్పుడు అనేది ఓపెన్ చేసి లోపల చూడాలి. ఇక్కడ ప్లగ్లో అనేది మాత్రం వోల్టేజ్ అనేది పక్కాగా వస్తుంది. టూ థర్టీ నైన్ అంటే పర్ఫెక్ట్. మిషన్లో ప్రాబ్లం ఉంది కాబట్టి ఆన్ అనేది అవ్వట్లేదు. బ్యాక్ కవర్ అనేది ఓపెన్ చేయాల్సి వస్తుంది. బ్యాక్ కవర్ అనేది ఓపెన్ చేసి చూసాము ఎలుకలు ఏమన్నా కొట్టాయా అని చెప్పి. ఎలుకలు కొట్టడం కానీ ఇలాగ ఏమనేది సిమ్టమ్ ఇక్కడ లేదు. అందుకని చెప్పి మనం ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్ పీసీబీ దగ్గర ఏమన్నా కొట్టున్నాయా అని చెప్పి చెక్ చేయాల్సి వస్తుంది. ఇది అక్కడి నుంచి వచ్చే main wire, P C B phase neutral. ఇది ఇక్కడికి వోల్టేజ్ వస్తుందా లేదనేది చెక్ చేయాలి. ఇక్కడికి వోల్టేజ్ వస్తే పీసీబీ ఆన్ అవుతుంది, పీసీబీ వర్కింగ్లో ఉంటే. ఇప్పుడు అనేది అక్కడికి అనేది వోల్టేజ్ వస్తుందో లేదో చెక్ చేస్తున్నాము.
ఇక్కడికి అనేది వోల్టేజ్ అనేది రావట్లేదు. ప్లగ్ పెట్టి ఆన్ చేసినా కూడా ఫైవ్ వస్తే అది వర్కింగ్ అనేది జరగదు. ఫైవ్ ఫోర్ టెన్ ఎంత వచ్చినా కూడా, హండ్రెడ్ వచ్చినా కూడా వర్కింగ్ అనేది అవ్వదు. టూ ట్వంటీ వోల్టేజ్ రావాల్సి వస్తుంది. ఇప్పుడు అనేది ఇది ఫిల్టర్ పీసీబీ అంటారు. ఈ ఫిల్టర్ పీసీబీ అనేది వర్కింగ్లో ఉందా లేదా అనేది చెక్ చేయాలి. దీంట్లో ఒక చిన్న ఫ్యూజ్ అనేది ఉంటుంది. ఆ ఫ్యూజ్ అనేది వర్కింగ్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. బజర్ సౌండ్ అనేది రావట్లేదు, అంటే ఫెయిల్యూర్ అని. ఇప్పుడు అనేది అది ఫెయిల్ అయినా కూడా మనం అనేది చెక్ చేసుకోవాలి. పీసీబీ అనేది పెద్ద పీసీబీ, మెయిన్ పీసీబీ బాగుందా లేదా అనేది చెక్ చేయాలి అంటే ఇక్కడ రెండు నాలుగు వైర్లు ఉన్నాయి కదా, నాలుగు వైర్లలో బ్లాక్కి బ్లాక్, రెడ్కి రెడ్ అనేది ఇచ్చేసి లూప్ వేసేసేయాలి. లూప్ వేసి ఆన్ చేసి చెక్ చేసుకుంటే మనకనేది వర్కింగా లేదా అనేది తెలుస్తుంది. అందుకని చెప్పి వైర్ అనేది కట్ చేసి నేను ఇక్కడ లూప్ వేసి టేప్ వేసి చెక్ చేస్తున్నాను. జస్ట్ ఓన్లీ చెకింగ్కి మాత్రమే ఇలా చేసుకోవాలి. డైరెక్ట్గా మామూలుగా అయితే పీసీబీఏ మార్చేసేయాలి. ఇక్కడ ముందు చేసిన వాళ్ళు ప్రెషర్ సెన్సార్ టాప్ లోడ్ కాకుండా ఫ్రంట్ లోడ్ చేస్తున్నారు. వర్కింగ్లో ఉంది కాబట్టి అలాగే రన్నింగ్ చేసుకున్నారు కస్టమర్లు. ఇక్కడ బ్లాక్ వైర్కి బ్లాక్, రెడ్కి రెడ్ వేసాము. లూప్ వేసిన తర్వాత ఆన్ అవుతుందో లేదో చూద్దాము. ప్లగ్ అనేది పెట్టాము, ఆన్ చేసాము, ఆన్ అవుతుంది. పీసీబీ అనేది ఇది బాగానే ఉంది. చిన్న పీసీబీ మాత్రమే ఫెయిల్యూర్లో ఉంది. స్పిన్ అనేది ఆన్ చేసి చెక్ చేస్తున్నాము. మిషన్ కూడా తిరిగింది, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ ఫిల్టర్ పీసీబీ మాత్రమే ప్రాబ్లము. ఇప్పుడు అనేది ఫిల్టర్ పీసీబీ తీసుకొచ్చాము. ముందనేది వైరింగ్ అనేది స్లీవ్ తీసాము కదా, దానికి అనేది టోటల్గా టేప్ అనేది కంప్లీట్గా నీట్గా వేసేసి ఫిల్టర్ పీసీబీ అనేది కొత్తది అనేది తీసుకొని మనం అనేది ఫి ఫిక్స్ చేస్తున్నాము. ఇది అనేది కొత్త ఫిల్టర్ పీసీబీ. మీకు పాతది కూడా నేను చూపిస్తాను.
ఇక్కడ ఉండేది అనేది పాతది, ఇది అనేది పాతది, అది అనేది కొత్తది. కొత్తది ఫిట్ చేసిన తర్వాత మిషన్ ఆన్ అవుతుందో లేదో అనేది మీకు చెక్ చేస్తాను. ఇప్పుడు మిషన్ అనేది పవర్లో పెట్టంగానే ఆన్ అయిపోతుంది. ఫిల్టర్ పీసీబీ అనేది పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఇప్పుడు అనేది కంప్లీట్గా మనం అనేది ఫిట్ చేసేసి బ్యాక్ కవర్ అనేది ఫిట్ చేసేస్తున్నాము. కొద్దిగా పాస్ చేసి నేను అనేది అన్నీ ఫిట్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి. మీ ఇంట్లో ఏ వాషింగ్ మిషన్ వాడుతున్నారో కామెంట్ చేయండి. మీకు వాషింగ్ మిషన్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ వాటర్ ప్యూరిఫైయర్లో కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేశారంటే దానికి రిలేటెడ్ వీడియోస్ అనేది నేను తీసి పోస్ట్ చేస్తుంటాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు, సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. ప్రోగ్రామ్ అనేది పెట్టేసి వాటర్ వస్తున్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాము, అది కూడా మీకు చూపిస్తాను. వాటర్ అనేది బాగా వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. మిషన్ వర్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ బాగా వర్కింగ్లో ఉంది. మీకు ఇలాంటి వీడియోస్ ఎక్కువగా కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.